Hi, good morning, welcome to awesomecreators. ఈరోజు kakarakaya వేపుడు చేశానండి. అసలు kakarakaya వేపుడు అంటే చాలామందికి ఇష్టం ఉండదండి. అబ్బబ్బే నాకొద్దండి kakarakaya వేపుడు అనుకుంటూ ఉంటారు కదా. కానీ ఈ kakarakaya వేపుడు చేసుకొని తింటే అస్సలు చేదుండదు. అప్పుడప్పుడు kakarakaya కూర కానీ kakarakaya వేపుడు కానీ kakarakaya అలా తింటూ ఉంటే కడుపులో ఉన్నటువంటి చెడు మొత్తం తీసేస్తుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. మరి ఇప్పుడు చేదు లేకుండా kakarakaya వేపుడు ఎలా చేశానబ్బా చూసేద్దామా? కాకరకాయల్ని పైన పొట్టంతా కొంచెం లైట్గా తీసేసేయాలండి. చక్కగా శుభ్రంగా కడిగేసుకోవాలి. అటు తర్వాత చాకుతోటి దాని మధ్యలో ఘాటు పెట్టి దాని లోపల ఉన్నటువంటి గింజలు మొత్తం తీసేసేయాలండి. చూడండి, నేను kakarakaya విరక్కుండా గింజలు ఎలా తీస్తాను. కాకరకాయలు మొత్తము ఒక్కటి కూడా విరక్కుండా చక్కగా గింజలన్నీ తీసేసి కాయలు కాయలుగా ఇలా ఒలిచేసుకున్నాను. చూసారా అండి ఎలా తీసాను, kakarakaya కాయ అలాగే ఉందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే చక్కగా ఒక బాండీ పెట్టేసుకొని బాండీలో ఈ కాకరకాయలన్నీ వేసేసుకొని నీళ్లు పోసేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేసుకోవాలండి. సాల్ట్ వేస్తే తొందరగా ఉడుకుతుంది, కొంచెం కాయకి కూడా ఉప్పు అనేది పడుతుంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టేసుకోవాలి. కాయ ఇలా ముట్టుకుంటే చక్కగా మెత్తబడిపోయిందండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి అంటే చక్కగా దీన్ని వడగట్టేసుకొని వాటర్ అంతా పోయాక ఒక బాండీ పెట్టేసుకొని ఆ బాండీలో మనము సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే kakarakaya బాగా ఫ్రై అవ్వడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చూసారా, ఈ కాకరకాయల్ని వాటర్ అంతా కూడా తీసేసి చక్కగా ఇదిగో హోల్ చూసారా ఎలా ఉందో, చక్కగా ఏ మాత్రం కూడా చిరగకుండా ఉంది. ఇప్పుడు ఈ పొడి వేస్తున్నానండి. ఇది ఏం పొడి అంటే పుట్నాల పొడి. తెలంగాణలో పుట్నాలు అంటారు, తినే శనగల పొడి. ఈ పొడి ఆల్రెడీ నేను నూరి పెట్టుకో ఉన్నాను. ఆ పొడి ఎలా తయారు చేయాలి అంటే చక్కగా తినే శనగపప్పులు, అలాగే కారం, కాస్త వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కాస్త ఇంగువ అవన్నీ వేసి పొడి కొట్టుకోవాలన్నమాట. ఈ పొడిని నేను డైరెక్ట్గా kakarakaya లోపల ఇంకా ఏమీ వేయట్లేదు. అలా బాండీలో నూనె పెట్టేసి kakarakaya లోపల ఈ పొడి పెట్టేసి చక్కగా బాండీలో పెట్టేస్తున్నాను.
చూసారా అండి, చక్కగా అన్నింటికి పెట్టేశాను. అలా నూనెలో చక్కగా వేగుతూ ఉన్నాయి. సన్న మంట మీద పెట్టేసేసి కొంచెంసేపు మనము మూత పెట్టేసేయాలన్నమాట. అప్పుడు బాగా మగ్గుతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, అప్పుడప్పుడు తీసి చక్కగా మనం అలా కలుపుతూ కూడా ఉండొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అదిగోండి, అలాగా వేగిన తర్వాత మనం అలా కలిపామనుకోండి చక్కగా ఇంకొంచెం బాగా వేగుతాయి. అందుకే నూనె మనం కాస్త ఎక్కువ వేసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది. చక్కగా అలాగా మూత తీస్తూ పెడుతూ చూసారా, ఇంకాస్త బాగా వేగిపోయింది. చూసారా ఎంత బాగా వస్తుందో. అలా చూస్తే నోట్లో అలా వేసేసుకోవాలి అనిపిస్తోంది కదండి. చాలా చక్కగా సన్న మంట మీద చాలా దూరగా వేయించాలి. అసలు ఏమాత్రం పొడి బయటికి రాదు. లాస్ట్లో ఏం చేయాలంటే కొంచెం మనం పైన ఈ పొడిని కొంచెం పైన కూడా చల్లుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అయిపోయింది, రెడీ అయిపోయింది. చక్కగా దీన్ని మనం ఏం చేయాలి అంటే ఇలా 2 నిమిషాలు స్టవ్ ఆపేసి, ఎందుకంటే పొడి వేసాక పొడి మాడిపోతుంది పైన, కాబట్టి స్టవ్ ఆపేసేసి చక్కగా ఆ పొడి చల్లేసేసి ఓ 5 నిమిషాలు మూత పెట్టేసేయాలి. ఇక ఫైనల్లీ కూర అయిపోయింది కాబట్టి చక్కగా ఒక బౌల్లో తీసేసుకొని మనము చక్కగా అన్నంలో వేసేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు చేదు ఉండదు. అలా వేసుకుంటే ఇలా కరిగిపోయేలా ఉంది కూర. మరి చక్కగా తింటూ ఉంటే అప్పుడప్పుడు కాకరకాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కడుపులో ఏమన్నా చెడు ఉంటే పోతుందన్నమాట. మరి చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వారు Awesome Creators subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.